ఎందుకు, పర్యావరణాన్ని శుద్ధి చేసే హవనాలలో కూడా వాడతాం. అంటే ఆ దైవిక విశ్వాసం మన జీవితంలో ఎంతగా పెనవేసుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు.
గోవులో ఇంతటి దైవత్వముందని నమ్మడం వల్లే మన జీవితంలో ఒక ముఖ్యమైన ఆచారం భాగమైంది. అదే గోసేవ.
గోసేవ అంటే కేవలం ఆవుకు గడ్డివేసి నీళ్లు పెట్టడం మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక సాధన. మన ఆత్మను శుద్ధి చేసి తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలను హరించే ఒక మహోన్నతమైన పుణ్యకార్యంగా మన పెద్దలు భావిస్తారు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. గోసేవ అంటే ఒక జంతువు పట్ల చూపించే దయ మాత్రమే కాదు, అది ఒక సజీవ దేవాలయానికి, తనలో ముక్కోటి దేవతలను నింపుకున్న ఆ తల్లికి మనం చేసే పూజ. ఆ ఒక్క సేవతో ఆ దేవతలందరినీ పూజించిన పుణ్యం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం.
సరే, ఇక మనం ఈ విశ్లేషణ ముగింపుకు వస్తున్నాం. ఇంతటి దైవికత కలిగిన గోవు మనకు